రైతుల చేతులకు సంకెళ్లు వేసి దేశద్రోహుల్లా చిత్రీకరించడం సిగ్గుచేటని జయశంకర్ జిల్లా brs party నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గం లగచర్ల రైతులపై చేస్తున్న అరాచకాల నుండి కాపాడాలని మాజీ మంత్రి, brs party రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ ఎమ్మెల్యే కల్వకుంట్ల తారక రామారావు పిలుపు మేరకు భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి ఆదేశాల ప్రకారం భూపాలపల్లి పట్టణ అధ్యక్షుడు కడకం జనార్దన్ ఆధ్వర్యంలో brs party ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు, యూత్ నాయకులు, జాగృతి నాయకులు కలిసి భూపాలపల్లి పట్టణం కేంద్రంలోని భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి లగచర్ల రైతులను కాపాడాలని కోరుతూ వినతి పత్రాన్ని అందజేశారు. పరిశ్రమల నెపంతో రైతుల నుండి బలవంతంగా భూములను లాక్కోవాలని చూసిన వారిపై రైతులు తిరగబడితే వారిని అరెస్టు చేయడం, అన్నం పెట్టే రైతన్న గుండెపోటుకు గురైతే ఆస్పత్రికి తీసుకువెళ్లకుండా ఒక దేశద్రోహిలా, ఉగ్రవాదుల మాదిరి చేతులకు బేడీలు వేసి తీసుకురావడం రేవంత్ రెడ్డి దుర్మార్గపు పాలనకు నిదర్శనం అన్నారు.
ముఖ్యమంత్రి గారి సొంత నియోజకవర్గంలో మరి రైతులకు ఒక దొంగల్లాగా ట్రీట్ చేసి మరి వాళ్ళను అరెస్ట్ చేసి బేడీలేసి మరి ఒక అరాచక పాలన సాగిస్తున్నటువంటి ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరి నైజానికి వ్యతిరేకంగా గౌరవ కేటీఆర్ గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఈరోజు రైతులకు మద్దతుగా మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి డాక్టర్ బిఆర్ గారు అంబేద్కర్ గారి విగ్రహానికి మరి వినతి పత్రం సమర్పించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన సంవత్సర కాలంలో అనేక హామీలు ఇచ్చి ఆ హామీలన్నీ నెరవేర్చకపోగా మరి తన సొంత నియోజకవర్గమైనటువంటి కొడంగల్లో రేవంత్ రెడ్డి గారు ఫార్మా హబ్ పేరుతో లగచర్లలో ఉన్నటువంటి రైతుల భూములను లాక్కోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే మరి రైతులందరూ తిరగబడితే వాళ్ళందరి మీద కేసులు పెట్టి మరి అక్కడ రైతులకు మద్దతున్నటువంటి మా brs party పైన మరి అక్కడ గిరిజన సోదరులైనటువంటి రైతుల పైన కూడా కేసు పెట్టి జైలుకు పంపించి వాళ్లకు జైలుకు తీసుకెళ్లే మరి అనారోగ్యం పేరుతో మరి వాళ్ళ హాస్పిటల్కు పోతే కూడా వాళ్ళకు ఒక టెర్రరిస్టుల మాదిరిగా బేడీలేసి తీసుకెళ్లేటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో నెలకొని ఉన్నది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలోని కాంగ్రెస్ పార్టీ మరి ప్రజా వ్యతిరేక, రైతు వ్యతిరేక, మరి కార్మిక, విద్యార్థి వ్యతిరేక విధానాలను అనుసరిస్తూ ఉన్నది. 6 గ్యారంటీలు 420 హామీలతోటి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చకపోగా ఒక విధ్వంసమైనటువంటి పాలన ఈ రాష్ట్రంలో కొనసాగిస్తా ఉన్నని, ప్రజాస్వామ్యాన్ని కూనిచేసే విధంగా మరి ప్రవర్తిస్తా ఉన్నది. రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని మరి హెచ్చరిస్తున్నాం, ఇప్పటికైనా మీ పద్ధతులు మార్చుకొని ఒక ప్రజాస్వామ్య పద్ధతిలో మరి ప్రజాపాలన కొనసాగించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే మీ కాంగ్రెస్ పార్టీ నాయకులను, లీడర్లను మరి గ్రామాల్లోకి రానియమని చెప్పేసి కూడా చెప్తా ఉన్నాము. ఇక ముందు ఇలాంటి వాటిని brs party చూస్తూ ఊరుకోదు. మరి రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పే విధంగా మరి ప్రజలందరూ కూడా మరి కృతనిశ్చయంతో ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా కూడా కాంగ్రెస్ పార్టీ పెద్దలందరూ కూడా మరి ప్రజాకు సంబంధించినటువంటి నిర్ణయాలు, వారికి ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చడంలో శ్రద్ధ పెట్టాలని చెప్పేసి brs party ప్రభుత్వ తరపున డిమాండ్ చేస్తా ఉన్నాం.
దుశ్చర్యగా భావిస్తా ఉన్నాం. మరి అందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మా TRS party working president KTR గారు లగచర్ల రైతులపై పెట్టినటువంటి అక్రమ కేసులను బేషరతుగా ఎత్తివేసి వాళ్ళని వెంటనే విడుదల చేయాలని చెప్పేసి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా పిలుపులో భాగంగా మరి స్థానికంగా ఉన్నటువంటి అంబేద్కర్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. మరి ఈ దేశానికి అన్నం పెట్టేటువంటి రైతన్నకు బేడీలేసి ఒక క్రిమినల్స్ లాగా, ఒక తీవ్రవాదుల్లాగా మరి వాళ్ళను భావించుకుంటూ మరి వాళ్ళని అరెస్ట్ చేయడం చాలా సిగ్గుచేటుగా భావిస్తా ఉన్నాం. వాళ్ళ భూములు వాళ్ళ సొంత సీఎం కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి లగచర్ల గ్రామంలో ఒక గ్రామాన్ని కూడా ఒప్పియలేనటువంటి ముఖ్యమంత్రి దద్దమ్మని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. వెంటనే బేషరతుగా వాళ్ళపై పెట్టినటువంటి అక్రమ కేసులను ఎత్తేసి వాళ్ళని బేషరతుగా విడుదల చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. రాబోయే రోజులలో ఏవైతే రైతులకు కానివ్వండి, అదే ప్రజలకు కానీ ఇచ్చినటువంటి హామీలు కనుక ఇవన్నీ దశల వారీగా మరి టీఆర్ఎస్ పార్టీ చేసేటువంటి కార్యక్రమాలు ప్రజలకు తీసుకెళ్లి భవిష్యత్ రోజుల్లో టీఆర్ఎస్ పార్టీ తరఫున చేసేటువంటి కార్యక్రమాలకు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏ ఒక్కరు కూడా గ్రామంలో తీయకుండా చేసే విధంగా మేము చర్యలు తీసుకోబోతున్నాం.